ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా వన్ సైడ్గా వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకుందామనే ఒక సందేశం ఇచ్చారు ఖచ్చితంగా బాబుగారి చేతుల్లో కూడా పెద్ద బాధ్యత అప్పు చెప్పారు ఈ వెంకటేశ్వర దాయి వల్ల ప్రజల ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మంచి ప్రభుత్వం ఏర్పడుతుంది రానున్న రోజుల్లో బాబుగారు రాష్ట్రాన్ని మంచి ప్రతిశీల రాష్ట్రంగా చేస్తారని పూర్తి విశ్వాసం మాకుంది ఎందుకంటే మనం చూసాం గతంలో కూడా ఆయన చేసిన చరిత్ర ఉంది హైదరాబాద్లో కానీ ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ కానీ మళ్ళా గత ఐదు సంవత్సరాలు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు కానీ బాగా చేశారు ఈయన అది మళ్ళీ పునగతగా అవుతుందని భావిస్తూ ఉన్నాం ఖచ్చితంగా మంచి రాష్ట్రం కింద తీర్చిదిద్దారు మోడీ గారు ప్రమాణ స్వీకారం తొమ్మిదో తారీఖు ఉంటుందం వల్ల మంది పన్నెండో తారీఖు ఉండొచ్చని మేము భావిస్తాము ఇప్పుడు దాకైతే ఇంకా అధికారిక సంకేతాలు ఏం రాలేదు పన్నెండో తారీఖు ఉండవచ్చు ఇవాళ మనం చూసాం ఇక్కడ రాష్ట్రంలో కానీ అక్కడ భారతదేశంలో కానీ ఎన్డి ఎన్డీఏ కూటమి భ్రమణాన్ని విజయం సాధించింది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో కూడా పెద్ద భాగస్వామ్యం తీసుకొని పోతూ ఉంది మన రాష్ట్రానికి కూడా అది మంచి రోజులు రానున్న రోజుల్లో మన రాష్ట్ర ఉన్న హక్కులు కానీ లేకపోతే వాళ్ళకి మనకు రావాల్సిన వనరులు కానీ అవన్నీ కూడా ఖచ్చితంగా పోరాడి తెచ్చుకుంటాం ఇవాళ మన అనుకూలమైన ప్రభుత్వం పైన కాబట్టి ఖచ్చితంగా మనకి కూడా సానుకూల మంచి మన భవిష్యత్తు తీర్చుకోవడానికి మంచి ఇది పరిణామం అని చెప్పి మనం తిరుమల తిరుపతి శ్రీ కలియుగ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మొక్కులు తీర్చుకోవడం జరిగింది వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి దీవెనెలతో వెంక మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి దీవెనెలతో ఈరోజు తిరుపతి పట్టణ ప్రజలకు ఎమ్మెల్యేగా సేవ చేసే భాగ్యం కల్పించిన ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి అదేవిధంగా జనసేన తెలుగుదేశం అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తిరుమల తిరుపతి పవిత్రతను జాగ్రత్తగా కాపాడుతామని అదేవిధంగా తిరుమల తిరుపతి ప్రజలందరినీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వారికి భద్రతగా నిలిచి వారందరినీ కూడా కాపాడుకునే బాధ్యత తీసుకుంటాననేసి కూడా తెలియజేస్తూ ఈ నా విజయం తిరుపతి ప్రజలకు అంకితం చేస్తున్న అదేవిధంగా ముఖ్యంగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి కూడా తెలియజేస్తున్నా మోదీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ముఖ్యంగా తిరుమల తిరుపతి గురించి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి అదేవిధంగా మోదీ గారి కూడా భక్తి అటువంటి వారి ఆశయాలని కొనసాగించేదానికి వారి సారథిగా నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామికి నా వంతు కృషి చేస్తాననేసి కూడా తెలియజేస్తాను రాయలసీమ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి అది ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తిరుపతి ప్రజలు దీవెనెలతో అత్యధిక మెజారిటీ ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా తిరుపతి నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా భారీ మెజారిటీ తిరుపతి తిరుపతి ప్రజలు నాపోయి నమ్మకం ఉంచి అదేవిధంగా పవన్ కళ్యాణ్ పైన చంద్రబాబు గారి పైన మోదీ గారి పైన నమ్మకం ఉంచి తిరుపతి ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా ఓట్లేసి అత్యధిక మెజారిటీ దాదాపు అరవై మూడు వేల ఓట్లు చిలక ఓట్లు ఈ తిరుపతి నియోజకవర్గంలో గెలిపించిన ప్రజలందరికీ కూడా మరొకసారి పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తుంది తిరుపతి అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారికి ఒక దిశ నిర్దేశాలు ఉన్నాయి అదేవిధంగా చంద్రబాబు గారికి ఒక అనుభవం ఉంది ఇక్కడ ఈ జిల్లా వాసి ఆయన ఇక్కడే చదువుకున్నారు కాబట్టి వారిద్దరి సాయ సహకారాలతో తిరుపతి అభివృద్ధికి అన్ని రంగాల్లో తిరుపతి నాయకులు ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ నాయకులు జనసేన నాయకులు అందరితో కలిసి ఒక ప్రణాళికను తయారు చేసి ప్రణాళికబద్ధంగా అంచెలంచెలుగా పవన్ కళ్యాణ్ గారి సలహాలు తీసుకొని అభివృద్ధి చేయడానికి ముందుంటాననే కూడా తెలియజేస్తాను సాయిరామ్ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ రెడ్డి యూరాలజిస్ట్ ఆండ్రాలజిస్ట్ లాప్రోస్కోపీ సర్జన్ మరియు డాక్టర్ కె లలితీష గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు స్త్రీ పురుష సంతానం లేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐవిఎఫ్ ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స లామినర్ ఆపరేషన్ థియేటర్ స్పెషల్ ఏసీ రూమ్స్ డయాలసిస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఎక్స్రే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ ఫార్మసీ ల్యాబ్ సౌకర్యం కలదు సాయిరామ్ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ శ్రీహరినగర్ ఏడవ వీధి ముచ్చలపాలెం నెల్లూరు